సార్ నమస్తే అండి మీ పేరు చెరుకూరు శ్రీధర్ అండి ఏం చేస్తుంటారు వ్యవసాయం ఎక్కడ సార్ మీరు ఇక్కడ చంతలపూడి నియోజకవర్గం అండి సార్ ఏంటి సార్ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఐదు సంవత్సరాలు పూర్తయింది తక్కువ వ్యవధిలోనే మన రాష్ట్రానికి సంబంధించి ఎలక్షన్స్ కూడా ఉన్నాయి అసలు రెండో అవకాశం కూడా అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే ఛాన్స్ ఉందంటారు అసలు పరిపాలన ఏ విధంగా అనిపించింది వంద శాతం ఇవ్వరండి ఎందుకు ఇవ్వాలో జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పను అండి సామాన్య ప్రజలుగా మేము అడుగుతున్నాం నువ్వు రాష్ట్రానికి ఏం చేసావు నువ్వు అరాచకంతో ప్రజావేదిక కూలగొడతంతో మొదలుపెట్టే పరిపాలన ఇవాళ్ళకి నువ్వు నిన్న కూడా ఒక మన టిట్కో ఇళ్ళు కూల్చివేత ఎలక్షన్ టైంలో కూడా మరి నీ పరిపాలన అలా ఉంది ఎస్సీ ఎస్టీల మీద బీసీల మీద దౌర్జన్యాలు చేయడం రకరకాల తప్పుడు కేసులు పెడతాం డాక్టర్ కరోనా టైంలో మాస్క్ అడిగితే అతన్ని చంపేసిన పరిస్థితి ఒక చిన్న పిల్లని మరి ఇబ్బంది పెడుతుంటే వాళ్ళ తమ్ముడు ఏంటిది అని అడిగినందుకు వాడిని తీసుకెళ్లి అతను చంపేయడం ఇలాంటి దారుణమైన సంఘటనలు ఉన్నాక రెండోసారి అవకాశం ఇవ్వమని అడుగుతున్నది ఎంత దారుణమో మీరు ఆలోచించండి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ ఇక్కడ మా నియోజకవర్గంలో ఆయనకి ఓటేసే పరిస్థితి అయితే లేదు వాళ్ళ సొంత ఎమ్మెల్యేనే మొన్న మాట్లాడుతూ ప్రెస్ ముఖంగా మాట్లాడతా మాకు ఈ ఐదేళ్లలో కోటి రూపాయలు నియోజకవర్గానికి ఇస్తే ఏం పెట్టి డెవలప్ చేయాలని వాళ్ళ సొంత ఎమ్మెల్యే జగన్ గారిని అడిగినటువంటి పరిస్థితి నువ్వే ఫెయిల్యూరు ఎమ్మెల్యేలుగా మేము ఫెయిల్యూర్ కాదని ఆయన సొంత ఎమ్మెల్యే అడిగారంటే ఆయన పరిపాలన ఎలా ఉందో మీరు ఆలోచించండి రెండోసారి మళ్ళీ అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని అమ్మేసి ప్రజల ఆస్తులను కూడా తాకట్టు పెట్టే పరిస్థితి ఉండదు కాబట్టి మేము అవరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసే పరిస్థితి అయితే లేదు సరే ప్రధానంగా మీ నియోజకవర్గంలో కానీ మీ ఏలూరు పార్లమెంట్ పరిధిలో కానీ ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు ఈరోజు మాకిక్కడ మా చింతలపూడి నియోజకవర్గం తీసుకుంటే మాకు లోకడ జాత గారు తెలుగుదేశం గవర్నమెంట్లో మినిస్టర్గా ఎమ్మెల్యే చేశారండి మాకు ఇక్కడ జంగారెడ్డిగూడెంలో ఆవిడ ముప్పై ఐదు కోట్లతో అభివృద్ధి చేసి సిమెంట్ రోడ్లు కానివ్వండి డ్రైనేజీలు కానివ్వండి పైప్ లైన్లు కానివ్వండి ఎక్కడికక్కడ ఎత్తుపోతల పథకానికి అలాగే ఎర్రగాల నుంచి ఇక్కడ బా మంచినీళ్ళు తీసుకొచ్చే పథకం కానివ్వండి అలాంటి మంచి మంచి పథకాలు తీసుకొచ్చారు ఆవిడ మరి వాళ్ళ ఈ ఐదేళ్లలో కనీసం ఎక్కడా కూడా అభివృద్ధి చెందినటువంటి పరిస్థితి ఇక్కడ డ్రైనేజే ఉంది మన పక్కన అది కూడా చూడండి ఎలా ఉంది మొత్తం డ్రైన్ నిండిపోయి మొత్తం అంతా కూడా చాలా దారుణమైన పరిస్థితులు ఇక్కడ ఉంది అంటే వాళ్ళు ఏం అభివృద్ధి చేశారో ఏంటో మాకైతే అర్థం కావట్లేదు మరి అలాగే ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడా కూడా ఒక సిమెంట్ రోడ్డు కానీ ఒక తార్ రోడ్డు కానీ ఎక్కడ కూడా కొత్తవి నిర్మించిన దాఖలాలు లేవు మరి అభివృద్ధి అంటే ఏంటంటే ఎవరికైనా ఉద్యోగం ఇప్పించే కంపెనీలు రావాలి లేదు తా మన రవాణా సౌకర్యం బాగుండాలంటే మంచి రోడ్లు ఉండాలి ఎక్కడా లేవు ఎలక్షన్ ఇంకా పది పదిహేను రోజులు ఉన్నాయి కానీ ఎదుగుంటే రోడ్లు మొన్న పది రోజుల క్రితం స్టార్ట్ చేసి ఇప్పుడు ఇంకా పూర్తి కాదా రోడ్లు అవి వేసే పరిస్థితిలో ఉన్నారు అంటే ఏంటంటే మళ్ళీ ప్రజలను మభ్య పెట్టేసి మాకు ఓట్లు వేయడానికి ఎత్తుగడలో భాగంగా ఇలాంటివి చేస్తున్నారు కాబట్టి ఎవరు ప్రజలు ఏం పిచ్చోళ్ళు కాదు నమ్మే పరిస్థితి ఇక్కడ అభివృద్ధి అయితే ఏలూరు పార్లమెంట్ పరిధిలో ఎక్కడ కూడా ఏ డెవలప్మెంట్ లేదు సార్ ముఖ్యంగా మీ పార్లమెంట్కి సంబంధించి ఈరోజు కూటమి నుంచి అంటే ఎన్డీఏ నుంచి పుట్ట మహేష్ కుమార్ యాదవ్ గారు ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నారు వైసీపీ నుంచి సునీల్ యాదవ్ గారు పోటీ చేస్తూ ఉన్నారు ఎవరు గెలిస్తే మీ ప్రాంతానికి మేలు జరుగుతుందని మీరు భావిస్తున్నారు అసలు మా ఉద్దేశం అయితే మహేష్ గారు టీడీపీ గవర్నమెంట్ అంటే ఎన్డీఏ సపోర్ట్తో మరి ఈ కూటమిలో ఆయన గెలిస్తే బాగుంటుందని మా ఉద్దేశం ఎందుకంటే రాష్ట్రంలోనే కాదు అలాగే మనకి దేశంలో మరి బీజేపీ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ మహేష్ యాదవ్ గారు గెలిస్తే రేపు రానున్న రోజుల్లో నుంచి నిధులు తీసుకొచ్చి ఇక్కడ మన పోలవరం కానివ్వండి అలాగే రైల్వే జోన్ కానివ్వండి మరి ఏలూరు ఇక్కడ ఎత్తుపోతలు ఉన్నాయి చందలపూడిలో ఆ ఎత్తుపోతల పథకం ఇలాంటి ఇలాంటివన్నీ కూడా నేను కేంద్రంతో దెబ్బలాడి నేను పూర్తి చేస్తానని మొన్న బహిరంగంగా ఆయన హామీ ఇచ్చారు అదే కాకుండా ఆయన కుటుంబం మొత్తం కూడా రాజకీయ నేపథ్యంలో ఉన్నటువంటి మంచి కుటుంబం కాబట్టి ఆయనకు ఒక అవగాహన ఉంది ఇక్కడ చందలపూడి అలాగే మన ఏలూరు పార్లమెంటరీ నియోజకవర్గాల్లో ఏ సమస్యలు ఉన్నాయో ఆయన స్థానికంగా ఉన్నటువంటి నాయకులతో మాట్లాడి అన్నీ ఒక అవగాహన తెచ్చుకున్నారు కాబట్టి ఆయన ఎట్టి పరిస్థితులు ఇక్కడ గెలవంగానే ఈ అభివృద్ధి పదంలో నడిపిస్తారని మా నమ్మకం వన్ సైడ్ అవుతుందండి వన్ సైడ్ వారు మహేష్ యాదవ్ గారు లక్ష ఓట్ల మెజారిటీతో గెలుస్తారండి ఎందుకంటున్నాం అంటే ఆ మాట వ్యక్తి అవినీతి పరుడు కాదు ఆయనకి ఆల్రెడీ కొన్ని వేల కోట్లు ఆస్తుంది కొత్తగా వచ్చి సంపాదించుకోవాల్సిన అవసరం ఆయనకు లేదు అదే వాళ్ళ అభ్యర్థి అనిల్ ఉన్నాడు ఆయన సంపాదించుకుంటాకే వస్తాడు దానికి నిదర్శనం ఏంటంటే ఇవాళ ఎక్కడ మీటింగ్ పెట్టినా మద్యం ఏళ్లుగా పారిస్తూ వాళ్ళని మీటింగ్కి తీసుకెళ్తా ప్రతి మనిషికి మూడు వందల నుంచి ఐదు వందలు ఇచ్చి ఆటోలు పెట్టి తరలిస్తున్నారు మరి ఈ అంతా ఎక్కడి నుంచి తీసుకుంటారండి రేపు అవినీతి చేసి మళ్ళీ ఆ డబ్బు వెనక్కలాక్కుంటారు ప్రజలందరూ కూడా అది గమనించాలి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ఎన్డీఏ కూటమి పుట్ట మహేష్ యాదవ్ గారికి ఓటేసి గెలిపించడానికి అందరూ రెడీగా ఉన్నారని మా అభిప్రాయం